రేపు సోమవారం పౌర్ణమి శివుడి ఫోటో ముందు ఈ ఆకు పెడితే చాలు, అపార ధనయోగం కలుగుతుంది. కోట్ల వర్షం కురుస్తుంది. సోమవారం పౌర్ణమి రోజు శివుడి ఫోటో ముందు ఈ ఆకు పెడితే కోట్లకు అధిపతి అవుతారు. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. ఇక పౌర్ణమి రోజు శివుడికి విశేషంగా పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. సోమవారం పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పౌర్ణమి తిథి రోజు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. మీకు ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి మీకు ధనం వెతుక్కుంటూ రావాలంటే సోమవారం పౌర్ణమి రోజు శివుడి ఫోటో దగ్గర ఒక ఆకును పెట్టాలి. శివుడు ప్రకృతిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడు. జలము, పత్రాలు, విభూది ఇలాంటివి అంటే శివుడికి చాలా ఇష్టం. శివుడికి ఈ ప్రకృతిలో ఉన్న మొక్కలు, వాటికి ఉన్న ఆకులు, పువ్వులు అంటే చాలా ఇష్టం. అందులోని ముఖ్యంగా కొన్ని చెట్లంటే శివుడికి మహాప్రీతికరం. మీరు కేవలం ఈ చెట్టు యొక్క ఆకును సమర్పించిన శివుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అయితే ప్రత్యేకించి పౌర్ణమి తిథి రోజు కలిసి వచ్చిన రోజున శివుడి పటం ముందు ఈ ఆకు పెడితే మీ ఇల్లు కోట్ల వర్షంతో నిండిపోతుంది. పౌర్ణమి రోజు ఈ చెట్టు ఆకుకు అపార శక్తి వస్తుంది. శివుడిని మీకు ఆకర్షించే శక్తి వస్తుంది. సోమవారం చంద్రుడికి చంద్రుని చంద్రుడికి మన పురాణాలలో సోముడు అనే పేరు కూడా పిలుస్తారు. సోమవారం చంద్రుడికి సంబంధించినది. చంద్రుణ్ణి మన పురాణాలలో సోముడు అని కూడా పిలుస్తారు. శివుడు చంద్రుడిని దర్శించటం వలన చంద్రశేఖరుడు, సోమనాథుడు అని పిలుస్తారు. సోమవారం పౌర్ణి పౌర్ణమి తిథి కలిసిన రోజున శివుడిని మరియు చంద్రుడిని ప్రసన్నం చేసుకుంటే మీ జీవితానికి ఇక తిరగనేది ఉండదు. మనలో చాలామందికి మనశ్శాంతి కరువవుతుంది. ఏదో ఒక ఆలోచనతో బాధపడుతూ ఉంటాము. ఒక పనిపై మనసు నిమగ్నం చేయలేకపోతాము. సరిగ్గా నిర్ణయం తీసుకోలేకపోతాం. మీరు దీనివల్ల జీవితంలో పైకి రాగలేకపోతుంటారు. మీ మనసు నిర్మలంగా అవ్వాలి అంటే మీకు శివ అనుగ్రహం కావాలి. మనలో చాలామందికి తెలియదు మన మనసు ఎందుకని మన కంట్రోల్లో ఉండటం లేదని. అంతా బాగానే ఉన్నా ఏదో ఒక ఆందోళన మనసులోనే ఉంటుంది. దీనికి కారణం మీ జీవితంలో చంద్రుడు బలంగా లేకపోవడమే. చంద్రుడు బలంగా లేకపోతేనే ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మరి ఆ సమస్యల నుండి బయటపడడానికి మీరు ఆర్థిక పరంగా ఎదగడానికి సోమవారం పౌర్ణమి తిథి కలిసి వచ్చిన రోజున శివుడి పటం ముందు ఏం పెట్టాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు శివుడికి సంబంధించిన ఒక కథను విందాం. ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ కథను వినేవారికి ఆ శివుడు సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. మరి ప్రతి ఒక్కరూ ఈ కథను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక ఈ కథలోకి వస్తే, పూర్వకాలంలో ఆంధ్రదేశాన గోమతి తీర్థం తీరంలో ఒక కుగ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు నివసిస్తున్నవాడు.
అతడి పేరు శివయ్య. అతని భార్య పేరు రాజేశ్వరి. వాళ్ళు కడు నిరుపేదలు. చాలా కాలానికి ఆ దంపతులకు ఒక కొడుకు కూతురు జన్మించారు. ఆ దంపతులు వారిని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. కానీ దారిద్ర్యం వలన ఆ బిడ్డల్ని సరిగ్గా సాకలేకపోతున్నామే అని ఆ దంపతులు నిరంతరము బాధపడుతూ ఉండేవారు. రాను రాను ఆ బిడ్డలు పెరిగి పెద్దవాళ్ళు అవుతూ ఉన్నారు. వారి ఆలన పాలన, ముద్దు మురిపాలు తీర్చుకుని స్తోమత రాను రాను దుర్బలమైపోసాగింది. ఒకనాడు ఆ దంపతులు తమ దుస్థితిని గురించి బాధపడుతూ ఉండగా శివయ్య భార్యతో, ఈ దారిద్ర అవస్థ భరించలేకున్నాము. నేను తిరుపతికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని అక్కడే ఏదైనా పని చూసుకొని డబ్బు సంపాదించుకొని వస్తానన్నాడు. అందుకు భార్య రాజేశ్వరి కూడా అంగీకరించింది. బిడ్డలను జాగ్రత్తగా చూసుకోమని భార్యకు చెప్పి శివయ్య తిరుపతికి కాలినడకన బయలుదేరాడు. వెళ్ళగా వెళ్ళగా వానికి మార్గమధ్యంలో ఒక ముసలి బ్రాహ్మణుడు తారసపడ్డాడు. ఎక్కడికి వెళ్తున్నావని శివయ్యను ప్రశ్నించాడు. శివయ్య తన దీనస్థితిని వివరించి డబ్బు సంపాదనకు తిరుపతికి వెళ్తున్నానని చెప్పాడు. అతని మాటలు విన్న వృద్ధుడు, ఓయి వెర్రివాడా, నీవు తిరుపతి వెళ్ళినంత మాత్రాన, స్వామి దర్శనం చేసుకున్నంత మాత్రాన డబ్బు సంపాదించుకోగలవా? నీ దారిద్ర్యం పోయి నీకు సకల ఐశ్వర్యాలు కలిగి నువ్వు నీ భార్య బిడ్డలు సుఖపడేలాగా చేయగల వ్రతం ఒకటి ఉన్నది. అది చెప్తాను, శ్రద్ధగా వినుము. భక్తితో ఆ వ్రతము ఆచరించి తరించు అన్నాడు. అయ్యా, మీరు నా పాలిట దేవుడిలాగా తారసపడ్డారు. ఆ వ్రతం ఏమిటో, అది ఎలా చేయాలో, ఏ విధి విధానాలతో చేయాలో చెప్పి నన్ను కృతార్థుని చేయవలసిందిగా వేడుకున్నాడు. వాళ్ళిద్దరూ ఒక చెట్టు నీడకు చేరుకొని కూర్చున్నారు. శివయ్యతో ఆ భక్తుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం వంగదేశాన్ని సూరసేనుడనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. అతడికి సుగుణవతి సౌందర్యవతి అగు కుమార్తె ఉండేది. ఆమె పేరు సీమంతిని. ఆమెకు పసితనం నుండి శివదేవుడంటే అపారమైన ప్రీతి. భక్తితో నిరంతరం పూజలు పునస్కారాలు చేస్తూ ఉండేది. యాజ్ఞవల్క్యముని సతి మైత్రేయి ఈ సంగతి తెలుసుకొని ఆ రాకుమారుని వద్దకు వెళ్ళి సోమవార వ్రత మహత్యాన్ని, ఆ వ్రత విధానాన్ని తెలియజెప్పింది. ఆనాటి నుండి రాకుమారి శ్రీమంతిని సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చూస్తూ ఉండేది. సదా శివుడి దివ్య కథలను వింటూ ఆయన ముందే భక్తి ప్రవర్తనను పెంచుకుంటూ విద్యాబుద్ధులను ఆరితేరుతూ యుక్త వయస్సులోకి వచ్చింది. అంగదేశానికి చేరువలో గల అంగదేశాన్ని ఇంద్రసేనుడనే రాజు పరిపాలిస్తున్నాడు. ఆ రాజునకు చంద్రాగదుడనే కుమారుడున్నాడు. అతడు గుణమణి భూషణుడు, సౌందర్య సంపన్నుడు. యుక్త వయస్సు వచ్చిన ఆ సుగుణ రాకుమారుడికి వివాహం చేయు నిమిత్తం మిత్రులకి వాని చిత్రపటాన్ని తగిన రాకుమార్తెలను అన్వేషించుటకు అన్యరాజులకు అర్పించాడు. వాళ్ళు దేశ దేశాలు తిరిగి వంగదేశం చేరారు. రాజు దర్శనం చేసుకొని తమకొచ్చిన పని నివేదించి తమ తమ రాకుమారుని చిత్రపటానికి రాజుకు అందజేశారు. రాజు ఆ పటాన్ని అంతఃపురంలో రాకుమార్తెకు చూపించుటకై పంపించాడు. ఆ పటాన్ని చూసిన రాకుమారి శ్రీమంతుని తమ అంగీకారాన్ని తెలియజేసింది. ఇరు వర్గాల వారు ఎంతగానో ఆనందించారు. ఒకానొక శుభదినాన వారికి వివాహం చేశారు. ఆ దంపతులు అన్యోన్య అనురాగాలకు జీవిస్తూ ఉన్నారు. అన్యోన్య అనురాగాలతో జీవిస్తున్న ఆ దంపతుల జీవితంలోకి విధి వక్రించింది. ఒకనాడు చంద్రాంగదుడు తన మిత్రులతో కలిసి నౌకా విహారానికి బయలుదేరాడు. కొంత దూరం పోయినసరికి ప్రకృతి తన ప్రళయ రూపాన్ని చూపించింది. తీవ్రమైన పెనుతుఫాను గాలులతోనూ సుడిగుండాలతోనూ సముద్ర కెరటాలు ఉవ్వెత్తున లేస్తూ సముద్ర జలాన్ని అల్లకల్లోలం చేయసాగాయి. ఆ సముద్ర పెను తుఫానులో చిత్రాంగదుడు నౌక చిక్కుకుపోయి అతలాకుతలమై మునిగిపోయింది. ఆ నౌకలోని వారందరూ కూడా నీటిలో మునిగిపోయి ఆర్తనాదాలు చేస్తూ అసువులు బాచారు. చంద్రాంగదుడు మాత్రం తనకు దొరికిన చిన్న పొయ్యి ముక్కను పట్టుకొని ప్రాణ రక్షణకై పలు ప్రయత్నాలు చేయసాగాడు. ఇంతలో అతడికి కొంత దూరంలో మనిషి తలతోనూ పాము శరీరంతోనూ ఉన్న నాగకన్య కనిపించింది. ఆమె ముఖం అద్భుత సౌందర్యంతో విలసిల్లుతూ వర్ణింపలేని జడకాని అందంతో వెలిగిపోతున్నది. చంద్రాంగదుడికి ఆమె ముఖం అత్యంత ఆకర్షణీయంగాను శరీరం మాత్రం మిక్కిలి భయంగానూ తోచింది. ఏమి చేయడానికి తోచక అట్టే చూస్తూ ఉండిపోయాడు. ఆ నాగకన్య చంద్రాంగదుడిని తన తోకతో చుట్టి పట్టుకొని తన నాగలోకానికి తీసుకొని వెళ్ళిపోయింది. తన ప్రభువైన తక్షకుడి ముందు నిలబెట్టింది. అంతటా తక్ష తక్షకుడు రాకుమారి, ఎవరు ఈ రాకుమారుడు? ఎందుకు నా ముందు నిలబెట్టావు? నీవేమైనా ఇతడిని ప్రేమించితివా అని ప్రశ్నించి తన దివ్య దృష్టితో చంద్రాంగదుని వృత్తాంతమును పూర్తిగా తెలుసుకున్నాడు. అంతటా నాగకన్యతో, ఓ నాగసుందరి, ఇతడు సామాన్యుడు కాదు. మహాప్రతివ్రతయగు శ్రీమంతుని యొక్క భర్త. ఆ మహాప్రతి యొక్క ప్రాతిపత్య మహిమ వలన ఇతడు ఇంకా చావక మిగిలి ఉన్నాడు. ఆమె నుండి మనకు ముప్పు రాకముందే నీవు ఇతడిని తీసుకొని వెళ్ళి భూలోకంలో విడిచిపెట్టు రమ్ము. ఆమె సోమవార వ్రత నిరతురాలు. ఆమె శివభక్తురాలు అయినందువలన ఇతడు మనకు చిక్కిన ప్రాణాలతో ఉన్నాడు. ఇక ఇతడిని భూలోకంలో విడిచిపెట్టిరా అని నాగకన్యను ఆజ్ఞాపించాడు. వీరి మాటలు వింటున్న చంద్రాంగదుడు ఏమీ పాలుపోక బిత్తరపోయి చూస్తూ ఉన్నాడు. వారిని చేరి, రాకుమార, కలవరపడకు. నీవు భార్య భక్తి వలన నీవు ప్రాణాలతో మాకు చిక్కావు. నీవు చనిపోయావంటున్న నీ భార్య నమ్మలేక నీవు వస్తావని నిరీక్షిస్తున్నది. నిన్ను నీ రాజ్యానికి చేరువలో భూమిపై విడిచిపెడతారు. వెంటనే బయలుదేరు అని అతడికి అమూల్యమైన కానుకలిచ్చి సాగనంపాడు తక్షకుడు. శ్రీమంతిని తన భర్త వెళ్ళిన నౌక మునిగిపోయిందని, అందరూ చనిపోయారని విన్న తన భర్త బ్రతికే ఉన్నాడన్న నమ్మకంతో అతడు క్షేమంగా తిరిగి రావాలని శివదేవుని ప్రార్థిస్తూ ఎదురుచూస్తూ ఉన్నది. ఎంతకు భర్త జాడ తెలియక హే జనని పార్వతీదేవి, మిమ్మల్ని నిరంతరం పూజించినందుకు ఇదేనా మీ కరుణ? నా భర్త ఎక్కడున్నా ఎలా ఉన్నా సత్వరం ఇక్కడికి చేర్చి నన్ను నా మాంగళ్యాన్ని కాపాడవలసిందని అహోరాత్రులు అన్నాహారాలు ముట్టకుండా శివదేవుని ఆరాధన చేస్తున్నది. ఒకనాటి రాత్రి పార్వతీదేవి ఆమె కలలో సాక్షాత్కరించి, శ్రీమంతిని, కలవరపడకు, నీ భర్త సజీవుడై ఉన్నాడు. అతి త్వరలో నీ చెంతకు రానున్నాడు అని చెప్పి అంతర్ధానమైనది కలలో. అందున ప్రాతకాలపు స్వప్నంలో దేవి సాక్షాత్కరించి పలికిన పలుకులు వృధా కావని ధైర్యం తెచ్చుకొని భర్త కొరకు ఎదురు చూస్తున్నది. ఆ మరునాడు ఆమె సోమవార వ్రతాన్ని ఆచరించి ప్రసాదాన్ని కళ్ళకద్దుకునే సమయానికి చంద్రాంగదుడు మణిమయ రత్నాలతో ఆమె కన్నుల ముందు సాక్షాత్కరించాడు. దేవి, నీ వ్రత మహత్యం వలనే బతికి బయటపడ్డాను. నాగకన్యలు నన్ను రక్షించి తమ రాజు వద్దకు తీసుకుపోగా ఆ మహనీయుడు నీ వృత్తాంతమంతా కూడా తన దివ్య దృష్టితో చూసిన వాడై వారిని హెచ్చరించి అపూర్వమైన కానుకలతో భువికి సాగనంపాడు అని చెప్పాడు. ఓ విప్రోత్తమ, వింటివి కదా శివదేవుడి వ్రత మహిమ. నీవు నీ గ్రామానికి వెళ్ళి నీవు నీ భార్య సోమవార వ్రతము శివదేవుడి ఆరాధన చేసి నీ ఈతి బాధలు తప్పించుకొని సుఖశాంతులతో సిరి సంపదలతో వర్ధిల్లవలసిందన్నాడు. అయ్యా, ఆ వ్రత విధానమేమిటో చెప్పి నన్ను కృతార్థుని చేయండి అని శివుడు అంటాడు. ఉదయమే లేచి స్నానం చేసి గృహాన్ని ముగ్గులతో తీర్చిదిద్ది ఈశాన్య భాగాన పీఠంపై శివదేవుడి పటాన్ని ఉంచి దీపాన్ని వెలిగించి అష్టోత్తర శతనామాలతో మారేడు దళాలతో తులసివుని ఆరాధించి కొబ్బరికాయ కొట్టి ధూప దీప నైవేద్యాలు ఉంచి కొబ్బరి ముక్కలలో పంచదారను కానీ బెల్లం స్వామికి నివేదించి కథ చెప్పుకొని ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టి మీరు కళ్ళు కొని అద్దుకొని తీసుకోవాలి. ఇలా మూడు సోమవారాలు భక్తి శ్రద్ధలతో శివదేవుడిని ఆరాధించాలి. వ్రత లోపమున్నను భక్తి లోపింపకూడదు అని చెప్పి ఆ వృద్ధ విప్రుడు అంతర్ధానమయ్యాడు. తనను ఉద్ధరించడానికే భగవంతుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి వ్రతాన్ని సూచించాడని శివయ్య సంబరపడుతూ ఇంటికి చేరుకున్నాడు. భార్యతో జరిగిన సంగతి అంతా కూడా తెలియజెప్పాడు. అంతటా ఆ దంపతులు భక్తి శ్రద్ధలతో మూడు సోమవారాలు వ్రతాన్ని నిష్టగా చేశారు.
ఇరుగు పొరుగు వారికి ప్రసాదం పంచిపెట్టారు. సిరి సంపదలు కలిగి బాధలు తొలగి శివయ్య దంపతులు సుఖంగా జీవిస్తూ ఉన్నారు. కాలక్రమేణా ఏటేటా చేసుకునే ఆ శివదేవుడి వ్రతం పట్ల వారికి అశ్రద్ధ కలిగింది. శివయ్యపై శివదేవుడి కరుణ తొలగింది. శివయ్య మళ్ళీ పూర్వపు స్థితికి వచ్చాడు. అంటే ఏమీ లేని వాడిగా తయారయ్యాడు. శివయ్య ఒక ఇంటి ముందు ఆగి భవతి భిక్షాందేహి అన్నాడు. ఆ మాటలకు ఆ ఇంటిలో ఉన్న స్త్రీ, ఈరోజు మేము శివదేవుడి వ్రతం చేసుకుంటున్నాము, పూజ పీటల మీద ఉన్నాము, లేచి రావటం కుదరదు, మీ పూటకు వెళ్ళి రేపు రండి అని చెప్పింది. ఆ పలుకులు విన్న శివయ్య తాము శివారాధనను మరిచి అపచారం చేశామని గుర్తు చేసుకున్నాడు. తిన్నగా నదికి వెళ్ళి స్నానం చేసి ఇంటికి వచ్చి పూజాపీఠంపై కూర్చొని శివదేవుడికి పూజ చేశాడు. అపచారం జరిగింది, మన్నించమని వేడుకున్నాడు. పూజ అనంతరం కథ చెప్పుకుంటూ కథ వినడానికి రావలసిందని భార్యను పిలిచాడు. అలసి ఉన్నాను, బద్ధకంగా ఉంది, వేలాపాలలేని ఈ పూజలేమిటని మొండిగా మాట్లాడింది. ఆ మాటలకు శివదేవుడికి ఆగ్రహం వచ్చింది. అందువల్ల ఆమెకు చూపు మందగించింది. ఇది గమనించిన శివయ్య భార్యను మందలించి, చూశావా, శివదేవుడి పట్ల మనం నిర్లక్ష్యం చూపటం వల్ల మనకు ఎటువంటి దుస్థితి సంప్రాప్తిస్తుందో. ఆయన పట్ల అపచారం ఆలస్యం పనికిరాదు. లేచి ఈ రోజైనా పూజా కథ శ్రవణం విను, కాదనకు అని హెచ్చరిస్తాడు. ఆమెకు జ్ఞానోదయమైంది. ఆనాటి నుండి క్రమం తప్పకుండా శివదేవుడి వ్రతం చేసుకుని కథ చెప్పుకుంటూ ఉండేవారు. ఇరుగు పొరుగు వారు కూడా వ్రత మహత్యాన్ని తెలుసుకుని భక్తితో ఆచరిస్తూ ఉండేవారు. శివదేవుడి వ్రతాచరణ వలన అందరూ సుఖ జీవనులై తరించసాగారు. కావున ఈ వ్రత కథ చదివిన వారికి, విన్నవారికి శివుని కరుణ కలిగి సకల ఐశ్వర్యాలు పొంది తరిస్తారని సూత మహర్షి శౌనకాదులకు బోధించాడు. ఇక వీడియోలోకి వస్తే, సోమవారం పౌర్ణమి తిథి వచ్చిన ఈ గొప్ప పర్వదినాన వీరు శివుడిని ఇష్టగా పూజించాలి. మందార గులాబీ పూల మెత్త గన్నేరు పూలతో పూజించాలి. ఆ తర్వాత శివుడి పటం ముందు ఒక తమలపాకు పెట్టాలి. రేపు పౌర్ణమి రోజు శివుని పటం ముందు పెట్టాల్సిన ఆకు తమలపాకే. తమలపాకు చెట్టుకు పౌర్ణమి రోజు అద్భుత శక్తులు వస్తాయి. తమలపాకులు శివుడి పటం ముందు పెట్టి ఒక చిన్న పని చేస్తే ఆ పరమశివుడు మిమ్మల్ని అనుగ్రహించి మీకు కోటీశ్వరులుగా చేస్తాడు. మీ ఇంటిలో తమలపాకు చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి ఒక మంచి ఆకును తెచ్చుకోండి. లేదా బయట మార్కెట్లో తమలపాకులను అమ్ముతారు, అవి కొని ఇంటికి తెచ్చుకుని ఈ పరిహారం చేయవచ్చు. కొంచెం పెద్ద సైజులో ఉండే ఆకు తమలపాకు తీసుకోండి. దాన్ని శుభ్రంగా కడిగి శివుడు పటం ముందు పెట్టి ఆకుపై పంచదారను వేయండి. తమలపాకుపై పంచదార ఒక స్పూన్ వేయండి. ఇప్పుడు ఒక మట్టి ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులు వేసి ఆ ప్రమిదను పంచదార వేసిన తమలపాకుల పైన పెట్టండి. ఏకవత్తితో దీపాన్ని వెలిగించి శివుడికి మీ సమస్యలను కోరికలను చెప్పుకోండి. తమలపాకుపై పంచదార వేసి దానిపై దీపం పెట్టడం వల్ల మీకు ఉన్న గ్రహ దోషాలు, మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి.
మనలో కొందరు నరదృష్టి వల్ల ప్రభావాలతో చాలా ఇబ్బంది పడిపోతుంటారు. అలాంటి వారు తమలపాకుపై వేపాకు వేసి దీపం పెట్టవచ్చు, లేదా దీపంలో ఒక వేపాకును వేసి ఉంచవచ్చు. పౌర్ణమి రోజు దీపంలో వేపాకు వేసి ఉంచడం వల్ల నరదిష్టి వంటి చెడు ప్రభావాలు తొలగిపోతాయి. పౌర్ణమి రోజు ఈ విధంగా దీపం పెడితే మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. పైగా ఇది భోగి రోజు వచ్చే పౌర్ణమి కాబట్టి ఈ విధంగా శివుడి ఫోటో ముందు దీపం పెడితే శివానుగ్రహం కలిగి అన్నిటా శుభ ఫలితాలు కలుగుతాయి. విజయాలు మీ సొంతం అవుతాయి. శివుడికి తమలపాకు అంటే చాలా ఇష్టం. తమలపాకుతో ఎన్నో సమస్యలు పరిష్కరించవచ్చు. తమలపాకుతో కొన్ని పరిహారాలు చేయటం వలన మీకు ఉన్న సమస్య నుండి సులభంగా బయటపడవచ్చు అని పరిహార శాస్త్రంలో ఉన్నది. ఈ తమలపాకు పరిహారాన్ని అనుసరించటం ద్వారా జీవితంలోని సమస్యలను అధిగమించి సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. హిందూ ధర్మంలో తమలపాకుకు అష్టమంగళకారాలతో ఒకటిగా భావిస్తారు. కలశ పూజలు మరియు సంప్రోషణలు చేసేటప్పుడు తమలపాకును వాడతారు. పూజలలో, నోములలో, వ్రతాలలో తమలపాకు మొట్టమొదటగా ఉండవలసిన వస్తువు. పసుపు గణపతిని, గౌరీదేవిని తమలపాకు పైన అధిష్ఠింపజేస్తాము. భారతదేశంలో తాంబూల సేవనం చాలా ప్రధానమైన అలవాటు. భగవంతుడి పూజలోను, అతిథి మర్యాదల్లోనూ, దక్షిణ ఇచ్చేటప్పుడు, భోజనం అనంతరం తమలపాకు తప్పనిసరిగా ఉపయోగిస్తుంటారు. దంపతులు తాంబూల సేవనం చేయటం వలన వారి అనురాగం రెట్టింపు అవుతుందని పెద్దలు చెప్తుంటారు. క్షీరసాగర మదనంలోనే వెలువడిన అనేక అపూర్వమైన వస్తువులలో తమలపాకు ఒకటని స్కాంద పురాణంలో చెప్పబడింది. శివపార్వతులే స్వయంగా తమలపాకు చెట్టుని హిమాలయాల్లో నాటారని జానపదాలు చెప్తున్నాయి. తమలపాకు యొక్క ముందుటి భాగంలోకి చివరి భాగంలో ఆయువు, మధ్య భాగంలో లక్ష్మీదేవి నిలిచి ఉంటారని పెద్దలు చెప్తుంటారు. తమలపాకుపై భాగంలో ఇంద్రుడు, శుక్రుడు ఉంటారు. సరస్వతీదేవి మధ్య భాగంలో ఉంటుంది. తమలపాకు చివరలో శ్రీ మహాలక్ష్మీదేవి ఉంటుంది. జ్యేష్ఠాదేవి తమలపాకు కాడకు కొమ్మకు మధ్యన ఉంటుంది. విష్ణుమూర్తి తమలపాకులో ఉంటాడు. శివుడు కా తమలపాకు పైగా భాగంలో ఉంటారు. తమలపాకుల భాగంలో ఎడమపాకులో మాంగళ్య దేవత ఉంటుంది, పార్వతీదేవి ఉంటుంది. కుడి భాగంలో ఉంటుంది భూమాత. సుబ్రహ్మణ్య స్వామి తమలపాకు అంతటా వ్యాపించి అని శాస్త్రంలో ఉంటుంది. ఆయుర్వేదంలో కూడా తమలపాకును ఔషధంగా ఉపయోగిస్తారు. ఏ ఇంట్లో అయితే తమలపాకు చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో శనీశ్వరుడికి తావుండదని పండితులు ఆట. తమలపాకు చెట్టు మన ఇంట్లో ఉంటే మన కష్టాలు తీరుతాయట. మనకు అదృష్టం కలిగి పట్టిందల్లా బంగారం అవుతుంది. డబ్బుకు కూడా లోటు ఉండదు. ఇది ఇంటి ఆవరణలో పెరుగుతూ ఉంటే ఎటువంటి గ్రహ దోషాలు ఉండవు. భూతపే పిశాచాలు ఇంటి దరిదాపులోకి కూడా రావు. తమలపాకు తీగ మొక్క ఇంట్లో ఉంటే సాక్షాత్తు ఆంజనేయ స్వామి మన ఇంట్లో ఉన్నట్టే. ఈ మొక్క ఏపుగా పెరిగితే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మన పైన ఉన్నట్టే. అలాగే అప్పులు తీరి ఆర్థికంగా బాగుండాలన్నా కూడా తమలపాకు చెట్టు మన ఇంట్లో పెంచుకోవాలి. ఇంట్లోని పూజ గదిలో ప్రతిరోజు దేవుడి ముందు తమలపాకు నైవేద్యంగా పెట్టి పూజించటం వల్ల ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోయి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఎంతో విశిష్టత ఉన్న తమలపాకు రేపు సోమవారం పౌర్ణమి రోజున శివుడు పటం ముందు పెట్టి దీపం వెలిగించి సకల శుభాలను పొందండి. శివుడు అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. కాబట్టి తమలపాకు మొట్టమొదట ఉండవలసిన వస్తువు. పసుపు గణపతిని, గౌరీదేవిని తమలపాకు పైన అధిష్ఠింపచేస్తాము. భారతదేశంలోనే తాంబూల సేవనం చాలా ప్రధానమైన అన్నమాట. భగవంతుడి పూజలోను, అతిథి మర్యాదలోను, దక్షిణ ఇచ్చేటప్పుడు, భోజనం అనంతరం తమలపాకు తప్పని.